ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపై.
మన విజయవాడ నగరంలో ఏదైతే ఒక గత రెండు మూడు రోజుల నుంచి వరద బీభత్సంతో ప్రజలు అల్లాడుతూ ఉంటే దానికి మా శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఈ రోజున దాదాపు యాభై వేల మందికి ఆహార పొట్లాలు, మంచినీళ్ళు సరఫరా చేయటం కోసం ఈరోజు ఈ పార్టీ కార్యాలయంలో ఈ ఆహారాలు అంతా రెడీ చేయటం జరుగుతూ ఉంది. నిజంగా ఒక విపత్తు వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ల వయసులో యువకుల్లాగా తెల్లారిందాకా ఆ వాటర్ బోట్లలో తిరుగుతూ ప్రజలకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడైనా ఒక విపత్తు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ స్పందించినట్టు ఎవరు స్పందించరు.
మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము సైతం అని చెప్పని దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మేము కూడా ఈ రోజున ఈ ఆహార పంపిణీకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒంగోలు నుంచి భారీగా బయలుదేరి వెళ్ళి మా వంతు మేము కూడా వరద భక్తి సాయంగా వారిలో వారికి వారు వారికి సహాయంలో పాల్గొంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తామన్నాం. ఒకటే, తెలుగుదేశం పార్టీ అంటే సేవ. అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే సేవా దృక్పథంతో. దాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
గత ముప్పై సంవత్సరాలుగా లేనటువంటి ఒక వరద బీభత్సం విజయవాడ, కృష్ణా మరియు గుంటూరు జిల్లాలను చుట్టుముట్టడం జరిగింది. అనేక లక్షలాది మంది నిరాశ్రయులుగా మారటం, అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా ఒకే రోజు దాదాపు ముప్పై ఏడు సెంటీమీటర్ల పైగా వర్షం కురిసి దాదాపు ముప్పై సంవత్సరాల పై పైగా ఉన్న రికార్డును సైతం అధిగమించింది. దీంతో ఇది ఒక పెనువిత్తగా భావించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మన ప్రియతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి నేతృత్వంలో ఈరోజు దాదాపు అది వరద వరద ప్రాంతాల్లో నిరాశ్రులైన వారికి యాభై వేల మందికి పైగా భోజన ఏర్పాట్లు ఒంగోలు నగరం నుంచి చేయడం జరిగింది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతిలో గొప్ప సూక్తిని అనుసరించి జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దాదాపు యాభై వేల మందికి భోజన ఏర్పాట్లు ఆడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో మా మా వంతు సాయంగా మేము కూడా జనార్దన్ గారు వెంబడి వెళ్ళి ఆడ యొక్క నిరాశ్రులైన వారికి భోజన సదుపాయాలు కల్పిస్తారని నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ వరద వరదలో నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా తెలుగుదేశం పార్టీ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని మేము సమీపంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. రెండు రోజుల నుంచి అకాల వర్షాలతో పెను తుఫాను వల్ల విజయవాడలో, గుంటూరులో ప్రజలందరూ అనేక రకాల ఇబ్బందులు పడుతూ వరదల్లో చిక్కుకొని అనేక మంది మరణించటం, చాలామందికి ఆహార దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్న సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు అనేక మంది సేవా కార్యక్రమాలు చేస్తా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రాత్రింబగళ్ళు పర్యవేక్షిస్తూ ఎవరికి ఎటువంటి లోటు లేకుండా ప్రజలందరి కోసం అర్ధరాత్రులు కూడా కష్టపడుతున్న సందర్భంలో దామచర్ల జనార్దన్ గారు కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు నిన్న సాయంత్రం నుంచి రాత్రి అంతా మేలుకొని ఈడ ఇరవై వేల మందికి ప్రసా అన్నము, పులిహార ఇవన్నీ కూడా రెడీ చేశాడు. ఇంకో పదివేల మందికి ఇంకో ఇంకో ప్రదేశంలో ఆహారం తయారు చేశారు. మొత్తం దరిదాపు ముప్పై వేల మందికి ఆహారము, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు తయారు చేసి ఈరోజు విజయవాడ బయలుదేరి ఆడ ప్రజలందరికీ సహాయం చేయడానికి సిద్ధం చేస్తున్నారు. అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.